అట్లా కాదే, ఒక వంద రూపాయలన్నీ.
వంద లేవు, ఒక పైసలు లేదు నాకు.
కాలు మొక్కుతా అంతేనా? ఎక్కడ పోతున్నావు?
ఇక్కడనే ఉంటా.
బట్టలకు ఐదు వందలు ఇయ్యరా జరా? సరే, చాక్లెట్ పైసలు కాలేదు మొక్కించుకున్నావు. అంటే నువ్వు నా మా తాత బయట నువ్వు కాలు మొక్కు. చాక్లెట్ తీసుకున్నావు ఒక ఐదు వందలు.
నేను బతికే మాకైతే లేదు లేదు.
పాయింట్ తెచ్చుకుంటా. పాయింట్ పాయింట్ వంద రూపాయలు.
వంద మంది దుగ్గిన పైన నన్ను ఈడికని ఇట్లా కోసినా కానీ దొరకాయి.
నమస్తే, ఆ పుట్టినరోజు చాక్లెట్లు తీసుకోరు. హ్యాపీ బర్త్డే. కాలు మొక్కుతా. కాలు మొక్కుతా బర్త్డే. హ్యాపీ బర్త్డే చెప్పవా?
Happy birthday.
Thank you. Thank you. తే తే వంద రూపాయల నీరు, వంద రూపాయల నీరు. బట్టలు తెచ్చుకుంటా.
బట్టలు తెచ్చుకుంటా మేము.
ఆ
సరిగ్గా పోలే మేము.
చాక్లెట్లు తీసుకురా, తల ఉంది ఇది. చాక్లెట్లు తీసుకురా, తల ఉంది ఇది.
ఇస్తే తీసుకుని ఉంటాం. ఇట్లా బర్త్డే అంటే మేమే ఇప్పిస్తాం చాక్లెట్.
ఆహా, తల ఒకటి తీసుకురా, చాక్లెట్లు ఇరు అంటున్నావు. అది బ- బట్టలు ఇప్పిరి.
బట్టలు లేవు, ఏం పడు చేశాను.
అట్లా అంటావు నువ్వు.
నేనేం చేయాలి?
చూడు.
అడిగిదాడు.
ఆ?
అడిగిదాడు పొద్దుముఖంగా ఎవడు వస్తాడు తోలుకుపోయినాడు అని.
కాదు, చాక్లెట్లు ఇచ్చిన తల ఉంది ఇర్రి, బట్టలు తెచ్చుకుంటా.
ఎవరు నీకు ఇస్తే తెచ్చుకునే నీ సోమత నారాయ్య అడిగేది.
ఇప్పుడు చాక్లెట్ ఇచ్చినగా.
ఎవరు ఇమ్మన్నారు?
నేనే ఇచ్చిన.
నువ్వే ఇస్తే వంద అంటే చాక్లెట్ వంద ఇయ్యాలా?
ఏమో శుక్రవారం ఇయ్యాలగా. బట్టలు ఇప్పి, బట్టలు ఇప్పి అన్నాను.
ఏనా?
బట్టలు.
అంత దమ్ముంటే గీడని కూర్చుందిరా నీ అసలు కొడుకుల ముగ్గురు.
తలా యాభై అన్ని ఇర్రి, కేక్ అన్న తెచ్చుకుంటా.
కేకా? కేక్ కట్ చేసినప్పుడు నూట యాభై పెడతాం రా అప్పుడు.
నేను హైదరాబాద్ ఉంటా, ఈడుండా.
హైదరాబాద్?
బిఎన్ రెడ్డి.
ఆ?
బిఎన్ రెడ్డి.
నా కొడుకు కూడా డబుల్ స్టోర్ బిల్డింగ్.
అట్లా అంటారు మీరు. తే నువ్వన్నా.
లేకనే మీరు కూర్చున్నాం సపరేట.
వందనాన్ని నువ్వని కేక్ తెచ్చుకుంటా.
అరే మరి ఏడికెళ్ళి తేవాలి మేము పని లేకనే-
చాక్లెట్ తీసుకున్నావుగా. కాదు.
దాన్ని బట్టి అందరు వస్తారు.
లేకనే లేకనే కూర్చున్నాం ఈడ.
బట్టలు తెచ్చుకుంటా నే గట్ట అనకు నువ్వు.
అరే మరి మే- మే- ఏడికెళ్ళి తేవు మేము? పని లేక ఒక టిఫిన్ ఆడ పెట్టుకొని పోయే.
Cake cake cake.
Cake కానీ ఏం లేదు.
ఆ?
లేకనే సపరేట్ కూర్చున్నాం.
చూడు.
లేవే.
ఆ?
లేవు.
వంద రూపాయలు.
వంద రూపాయలు ఒక పోదామని.
కిరాయిలు లేవు.
డైరీ అనేది తెచ్చుకుంటా వంద రూపాయలు.
అరే లేవాలంటే లేవు, లేకనే లేకనేగా మేము ఉండేది.
నువ్వు అట్ట మాట్లాడతావు.
పని పని చేసి పని వస్తే పనే లేదు ఇక్కడ.
అట్లా వంద రూపాయలు
వంద లేవు,
ఇక అడుగుతుంది కానీ ఇక
ఈ గో లేక లేక ఆరు వందల రూపాయల డబ్బా చాక్లెట్ డబ్బా నీకు ఇచ్చింది ఎనభై రూపాయల చాక్లెట్.
లేకనేగా. అరే నిన్ను ఇయ్యని అనలేదు, నీ అడగలే నిన్ను ఇయ్యని.
అట్లా కాదే ఒక వంద రూపాయలన్నీ
వంద లేవు, ఒక పైసా లేదు నా కాడ. నిన్ను ఇయ్యని.
బా అట్లా కాదే ఒక వంద రూపాయలన్నీ
వంద లేవు, ఒక పైసా లేదు నా కాడ.
బా కేక్ బండి అన్న తెచ్చుకొని కట్ చేసుకో.
నువ్వు నువ్వు ఏది తెచ్చుకున్నా నా తను ఒక పైసా లేదు. నీ చాక్లెట్ నువ్వు తీసుకోకు అంతే ఇక.
చాక్లెట్
గట్లా అంటావు మళ్ళా.
అరే అమ్మ
చిన్న చిన్న ఐదు ఐదు పైసలకి ఇప్పియలే అట్లాంటిదే కానీ ఇప్పుడు కాకపోతే
చూడు వంద వంద రూపాయలే.
లేవే వందలు కానీ ఒక యాభై దుగ్గిన పది రూపాయలు కూడా లేవు దగ్గర అని ఎవరు పిలిచాడు?
మరి చాక్లెట్ ఎందుకు తీసుకున్నావు? ఆడంగా పోయేటోని ఎందుకు పిలిచినావు నువ్వు?
నేను పిలిచినావు, నువ్వే పిలుచుకు నువ్వే వచ్చినావు.
మరి కాలు ఎందుకు మొక్కిపించుకున్నావు?
పిలిచిన కానీ
మేమేమో మొక్కలే, మేము మేము కాలు మొక్కలే చేయలేదు విన్నావా? మేము మొక్కని అనలే, నువ్వు మొక్కని మేము అన్నావా?
నువ్వు మొక్కలే, నేను మొక్కినాగా.
నువ్వు ఇయ్యాలి మేము అన్నావా? ఎందుకు అదంతా అట్ట
గట్ట మాట్లాడతావు మళ్ళా.
కోపంగా
లేదు కోపం లేదు లేదు కానీ
కాదే నువ్వు వంద రూపాయలు ఇస్తానికి వచ్చి ఎనభై రూపాయల చాక్లెట్ తీసుకొని నువ్వు
అరే నీ వంద నీ ఎనభై రూపాయల చాక్లెట్ నాకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు, నా తాను నువ్వు నేర్చుకొని తిండి కష్టం లేకనే మేము ఇలా పడి కూర్చున్నాం.
మరి సరే చాక్లెట్ పైసలు కాలు ఎందుకు మొక్కిపించుకున్నావు? అంటే నువ్వు నా మా తాతవా అంటే నువ్వు కాలు మొక్కు.
ఎవరు మేము మొక్క అంటున్నాం,
సరే చాక్లెట్ పైసలు కాలు ఎందుకు మొక్కిపించుకున్నావు? అంటే నువ్వు నా మా తాతవా అంటే నువ్వు కాలు మొక్కు.
ఎవరు మేము మొక్క అలా పిలుస్తారు.
కాదే నువ్వు కాలు ఎందుకు మొక్కిపించుకున్నావు? పద్ధతేనా అనేది?
అని నేను నీ మొక్కలు లేదు, నా కాలు నువ్వు పట్టుకోలే.
నువ్వు ఫస్ట్ మొక్కలేని కాలు కాలు మొక్కినందుకన్నా కాలు కాలు మొక్కినందుకన్నా నూట యాభై రూపాయలు ఇవ్వాలా ఇవ్వద్దా?
అవును మొక్కిన వాళ్ళు ఆడ కింద కింద కూర్చున్నాడు. ఆడ లేని ఏడికే తెచ్చిస్తారు.
ఒక వందనండి లాస్ట్,
అరే వంద కాదు, నువ్వు ఇగో ఇగో బీడీలు తెచ్చుకుందామని సలార్పుని తాగుతున్నాం.
ఒక యాభై అన్ని ఇక
అరే నువ్వు నువ్వు ఏడికన్నా లేని నేను ఏడికన్నా నీ చాక్లెట్ నీకే ఇస్తున్నా పాటు, నాకేం అవసరం లేదు, నేను తిండే అట్టే పట్టుకొని ఉన్నా.
బియ్యం రేటు పోవాలట. మరి చాక్లెట్ ఎందుకు తీసుకున్నావు? ఏం పేరు నీ పేరు?
అబ్బాయి
ఏం పేరే?
నా పేరు వెంకటే. నేను అరే నువ్వు నువ్వు ఇచ్చినావు నేను తీసుకున్నా.
మరి చాక్లెట్ ఎందుకు తీసుకున్నావు చెప్పు? కాలు ఎందుకు మొక్కిపించుకున్నావు?
నీ నీ ముఖం చెప్పినా నీ కాళ్ళు దగ్గరికి వచ్చినా
మరి ఆడంగా పోయటం పిలిచినావా పిలవలేదా? చాక్లెట్లు అలా కొంచుతుంటే నాకు ఏమన్నావా? ఇప్పుడు ఈ కూర్చున్న ఇద్దరికి ఇచ్చినా నాకు కూడా ఏమన్నా చెయ్యి దాపినావా? సాపదేలే.
నేను నువ్వు ఇస్తే నేను చేయ చెప్తా, నువ్వు ఏంది నేను చేయ చెప్తా.
అలా కిసుడు చేయి ఆపలే.
నువ్వే దాపినావు చెయ్యి.
లేదు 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 నేను వేయలే, లేదు లేదు నేను చెప్పలే కానీ నాకేం అవసరం పడు.
ఫస్ట్ ఆ కింద చేయి ఆపి నాకు ఇయ్యనా అని.
నీ సాగలేదు నీకు నాకేం వంద మంది దుగ్గిన పైన నన్ను ఈడికరి ఇట్ట పోసినా కానీ దొరకదు.
వంద రూపాయలు
నాకేం వంద మంది దుగ్గిన పైన నన్ను ఈడికరి ఇట్ట పోసినా కానీ దొరకదు.
వంద రూపాయలు ఒక యాభై అని లాస్ట్.
అరే చెప్తుంటే ఎక్కడ నువ్వు నన్ను సతాంచకు.
సాయి తాగిపిస్తావా?
అరే చెప్తుంటే ఎక్కడ నువ్వు నన్ను సతాంచకు.
సాయి తాగిపిస్తావా?
నన్ను తా తాగవలేని నాకు పైసలు లేకనే సపరేట్గా కూర్చున్నా అంటే నువ్వు తా అది ఇది అని అంటే ఏమో నాకు
నా పుట్టినరోజు నన్ను తిట్టకట్ట కానీ వంద రూపాయలు వంద రూపాయలు
ఎన్నో వంద కానీ నాకు తాను ఒక్క పైస లేదు.
ఎందుకు అబద్ధం ఆడుతున్నావు అట పైసలు?
పని లేకనే ఆ టిఫిన్ తీసుకుపోయి తినిపో, అబ్బు తినిపో తీసుకుపోయి.
నీ పుట్టినరోజు అన్నం తినాలా, మంచిగా బిర్యానీ తినాలి.
అరే
నేను అసలు బిర్యానీ తినాలి.
మరి బిర్యానీ తినిపో మరి పోయి.
నువ్వు వంద రూపాయలు ఇస్తే నేను తింటా.
నా తాను లేదు, నీ ఏడికే చేస్తారు. నన్ను సతాయించద్దు. నన్ను అయ్యా నేను మొక్కమని చెప్పలే, నా కాలు నువ్వు పట్టుకోలే.
నువ్వు కాలు ఎందుకు మొక్కించుకున్నావు నాకు అర్థం.
లేవా పడు, నీ చాక్లెట్ నీకే ఇస్తున్నాను.
చాక్లెట్ ఎందుకు తీసుకున్నావు
నాకు నేను నిన్నే చేయలేదు.
నువ్వు? అట్లా ముట్టుకుంటే ఎనభై రూపాయలు చాక్లెట్ అది ఖరాబ్ కాదా?
ఎనభై రూపాయలు తొంభై రూపాయలు ఎంతో మరి నాకు అవసరం లేదు. పడు, నా దాని లేవు నేను ఇక లేవు.
ఇప్పుడు ఈ వంద రూపాయలు ఇది పైనలో ఉన్నాయి చూడు,
నువ్వు లేవు నన్ను సతాయించకని చెప్పినా పాయింటలు లేవు, ఏడలేవు.
పైనలా పైనలా
నాకు కోసి నువ్వు నువ్వు కోసి కుదు కోసి అని నా తాను దొరకదు.
లోపల లోపల టైర్ల నిన్నేంటే వేస్తే మాకేం వస్తుంది?
మళ్ళీ లేని సతాయించక లేవని చెప్పినా ఒక్కసారి చెప్పినా అంతే ఇక.
పైనలా లోపల లోపల ప్రా నా ప్రామిసా?
నీ నీ ప్రామిసు నా ప్రామిసు నాకు తెలియదు.
నీ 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 ప్రామిసా?
నాకు లేవని చెప్పినా ఒక్కసారి చెప్పినా అంతే ఇక.
ప్రా నా ప్రామిసా?
నీ నీ ప్రామిసు నా ప్రామిసు నాకు తెలియదు.
నీ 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 ప్రామిసా?
నాకు తెలియదు. పట్టుకోండి నాకు అవసరం లేదు.
నీ ధర్మమా?
అరే ఎందుకు అవన్నీ నీకు?
వంద రూపాయలు ఇయ్యరాదు?
ఎందుకు ఎందుకు అవును పాడు, నీ చాక్లెట్ నీకు, నాకేమందుకు మరి?
చాక్లెట్ ఎందుకు తీసుకున్నావు అంటే నీ అక్కడ తిరిగిందని చాక్లెట్ ఇస్తున్నావు.
అవును అవును నాకు అక్కరేంది. నేను నిన్న నా చేసిన నువ్వు నన్ను సతాయించద్దు. నా బీపీ పెరగనీయకుది, నా బీపీ పెరగనీయకుది.
బట్ తిని ఏమవుద్ది? బట్ ఉత్తనే వీడియో తీస్తున్నాం, జోక్ వీడియో.
అయ్యా అది ఏడది అయ్యా చూస్తారు అక్కడ అన్నీ అవే వస్తాయి కానీ
నువ్వు ఏమంటావు అని జోక్ వీడియో తీస్తున్నావు. చెయ్యి ఊపు, వీడియోలో వస్తావు మంచిగా టీవీలో. చెయ్యి ఊపు ఇట్లా టాటా చెప్పు, మంచి యాక్టింగ్ చేసినావు.
సరే చెప్తా కానీ అరే.
టాటా ఇట్లా చెయ్యి ఊపే. దాదా బాగున్నావా?
బాగున్నా.
చాక్లెట్ తీసుకో, ఇవాళ నా పుట్టినరోజు, నన్ను ఆశీర్వదించు.
వద్దు తాగొద్దు బిడ్డ,
ఆశీర్వదించే కాల్మక్తా.
వద్దు బిడ్డ, నీ పెద్ద మాత్రం వద్దు.
అంతేనా? ఎక్కడ పోతున్నావు?
ఇక్కడనే ఉంటా.
బట్టలకు ఐదు వందలు ఇయ్యరాజరా, బట్టలకు ఐదు వందలు ఇయ్యరాజరా.
లేదు బిడ్డ, నానే బాపితే కష్టం, నేను బతే మాకు కష్టం బిడ్డ.
చాక్లెట్ తీసుకున్నావుగా, నిలవాడు ఏడుకోతున్నావు.
నేను బతికే మాకు కష్టం. మోసం లేదు బిడ్డ నాకు.
చాక్లెట్ తీసుకున్నావు ఒక ఐదు వందలు, పైన తెచ్చుకుంటా, పాయింట్ పాయింట్
నేను బతికే మాకైతే లేదు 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 మేము బతికే మాకైతే
ఒక రెండు వందలని.
లేదు మేము బతికే.
రాత్రి కేక్ కట్ చేయాలి. నా చాక్లెట్ మళ్ళా కేక్ కట్ చేస్తా రాత్రికి. రాత్రికి కేక్ కట్ చేస్తా. ఒక రెండు చాక్లెట్ తీసుకో, చాక్లెట్ తీసుకోవే, ఇక్కడ చాక్లెట్ తీసుకో.
మేము బతికే మాకైతే మేము బతికే మాకైతే
పైసలు ఏమవుతుంది పట్టు, చాక్లెట్ చాక్లెట్ తీసుకో,
మేము బతికే మాకైతే అంటే
చాక్లెట్ తీసుకోవే.
ఏం బతికే మా బిడ్డ బతికే
ఏ ఉంటేనే జోక్ చేస్తున్నాను ఇందా. నా బర్త్డే ఏం కాదు, అగో అక్కడ కెమెరా నడుస్తుంది. హాయ్ చెప్పు. ఇంకా చాక్లెట్ ఏమొద్దు ఏమొద్దు, నీ పైసలు ఏమొద్దు, జోక్ జోక్ నీ ఇందా.
మా మేము బతికే మా కష్టం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, నువ్వు ఇట్లా టాటా చెప్పు, చెయ్యు.